నమస్తే, welcome to dot news. Lok Sabha ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో తెలంగాణలో ఎక్కువ మంది ఆశలు పెట్టుకున్న ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలో కొందరు ఆశావహులు ఎగిరిగంతేస్తున్నారు. తమతో పోటీ పడే వారిలో ఒకరు రాజ్యసభకు నామినేట్ అయ్యే అవకాశం ఉండడంతో టికెట్ రేసులో ఒకరు తగ్గినట్లే కదా అని కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు పండగ చేసుకుంటున్నారు. తెలంగాణలో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అసెంబ్లీలో బలాబలాలను బట్టి కాంగ్రెస్ పార్టీకి 2 స్థానాలు, బీఆర్ఎస్ 1 స్థానం గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు పార్టీలు కూడా ఖమ్మం నుంచి ఒక్కో అభ్యర్థి పేరు ఖరారు చేయడంతో ఖమ్మం నుంచి రాజ్యసభ టికెట్ ఆశిస్తున్న ఇతర నేతలకు ఊరట లభించినట్లయింది. కాంగ్రెస్ పార్టీ తాను గెలుచుకోగలిగిన 2 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసేసింది. సీనియర్ నాయకురాలు ఖమ్మం మాజీ ఎంపీ అయిన రేణుకా చౌదరితో పాటు సికింద్రాబాద్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తనయుడు అనిల్ కుమార్ పేరును కాంగ్రెస్ అధిష్టానం ఖరారు చేసింది. ఇక బీఆర్ఎస్ పార్టీ తరపున రాజ్యసభలో ఎంపీగా ఉన్న వద్దిరాజు రవిచంద్ర పదవీకాలం ముగియనుండటంతో మరోసారి ఆయన పేరునే నాయకత్వం ఫైనలైజ్ చేసింది. ఈయన కూడా ఖమ్మం జిల్లాకు చెందిన వారే కావడంతో లోక్సభ ఎన్నికల్లో టికెట్ కోసం ఇక రేణుకా చౌదరి, వద్దిరాజులు ప్రయత్నించాల్సిన అవసరం ఉండదు. నిజానికి ఖమ్మం లోక్సభ స్థానం నుంచి టికెట్ కోసం కాంగ్రెస్ పార్టీలో విపరీతమైన పోటీ ఉంది. గతంలో ఖమ్మం లోక్సభ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించిన renuka chowdary మరోసారి తనకే టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఆమె సామాజిక వర్గ ఓటర్లు ఖమ్మం జిల్లాలో ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారు. ఆమెతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి టికెట్ రేసులో ఉన్నారు. అటు బీఆర్ఎస్ లో మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు రేసులో ముందంజలో ఉన్నారు. వద్దిరాజును రాజ్యసభకు పంపడంతో నామాకు లైన్ క్లియర్ అయిందని అంటున్నారు. తెలంగాణలో మొత్తం 7 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. ఇవన్నీ ఇంతవరకు బీఆర్ఎస్ చేతిలోనే ఉన్నాయి. ఆ పార్టీకి చెందిన 3 ఎంపీల పదవీ కాలం ఏప్రిల్తో ముగుస్తోంది. అందుకే ఎన్నికలు అనివార్యమవుతున్నాయి. తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి 64 మంది ఎమ్మెల్యేలు ఉండగా మిత్రపక్షం సిపిఐతో కలుపుకొని 65 మంది ఎమ్మెల్యేల మద్దతుంది. ఈ బలంతో కాంగ్రెస్ పార్టీ 2 రాజ్యసభ స్థానాలు గెలుచుకునేందుకు అవకాశం ఉంది. బీఆర్ఎస్ కున్న బలంతో ఆ పార్టీ అభ్యర్థి వద్దిరాజు రవిచంద్ర విజయం లాంఛనమే అవుతుంది. కాంగ్రెస్ నుంచి రేణుకా చౌదరిని రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటించడం అనూహ్య పరిణామమనే చెప్పాలి. ఖమ్మం నుంచి లోక్సభ టికెట్ ఆశించిన రేణుకా చౌదరికి మోకాలడ్డేందుకు తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఖమ్మం నుంచి పోటీ చేయాల్సిందిగా పార్టీ అధినేత్రి సోనియా గాంధీని కోరారు. దాంతో కంగుదిన్న renuka chowdary ఒకవేళ సోనియా గాంధీ పోటీ చేయకపోతే తనకే టికెట్ ఇవ్వాలంటూ వచ్చారు. తాజాగా సోనియా గాంధీ ప్రత్యక్ష ఎన్నికలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకొని రాజస్థాన్ నుంచి రాజ్యసభకు నామినేషన్ వేయడంతో రేణుకా చౌదరికి రొట్టె విరిగి నేతలు పడ్డట్టయిందంటున్నారు పరిశీలకులు. బీఆర్ఎస్ ప్రకటించిన వద్దిరాజు రవిచంద్ర కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత. వద్దిరాజును ప్రకటించడం ద్వారా ఖమ్మంతో పాటు కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్న నిజామాబాద్, కరీంనగర్ లో పార్లమెంటు స్థానాల్లో ఈజీగా గెలవచ్చన్న ఉద్దేశంతో వద్దిరాజుకు అవకాశం కల్పించినట్లు తెలుస్తోంది. రెండోసారి కూడా వద్దిరాజుకు అవకాశం కల్పించడం పట్ల కాపు సామాజిక వర్గం నేతలు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Renuka Chowdaryకి ఇవ్వడం ద్వారా కమ్మ సామాజిక వర్గ ఓట్లు గంపగుత్తుగా తమకే పడతాయని కాంగ్రెస్ భావిస్తుంది. మొత్తానికి కాంగ్రెస్, బీఆర్ఎస్లు వ్యూహాత్మకంగానే ఖమ్మం జిల్లాకు చెందిన వారిని రాజ్యసభకు పంపాయని ప్రచారం జరుగుతోంది.
Please subscribe dot news.